nithin sreeleela జంటగా నటించిన వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన Robinhood trailer launch event నిన్న జరిగింది. ఆ ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ డేవిడ్ వార్నర్పై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడని అందరూ నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. ఆ వ్యాఖ్యలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్పై డేవిడ్ వార్నర్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాబిన్హుడ్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో క్రికెటర్ డేవిడ్ వార్నర్పై నటుడు రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మా వెంకీ, nithin కలిసి డేవిడ్ వార్నర్ని తీసుకొచ్చారు. ఆయనేమో క్రికెట్ ఆడవయ్యా అంటే పుష్ప స్టెప్స్ వేస్తున్నాడు. దొంగ ముండా కొడుకు, మామూలుడు కాదండి వీడు, అరే వార్నరు అని రాజేంద్ర ప్రసాద్ సంబోధించాడు. రాజేంద్ర ప్రసాద్ సరదాగానే ఈ కామెంట్స్ చేసినా ఇలా మాట్లాడటం ఏంటని వార్నర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇదిలా ఉంటే రాబిన్హుడ్ ఈవెంట్లో తెలుగులో మాట్లాడాడు వార్నర్. nithin sreeleela నటించిన Robinhood cinema pre release ఈవెంట్లో ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ వార్నర్ పాల్గొన్నారు. నమస్కారం అంటూ తన స్పీచ్ని ప్రారంభించారు. ఫ్యాన్స్కి, డైరెక్టర్ వెంకీకి కృతజ్ఞతలు తెలిపారు. చివరిలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ నవ్వులు పూయించారు. అంతకుముందు శ్రీవల్లి, అదిదా సర్ప్రైజ్ పాటలకి స్టెప్పులు వేసి అలరించారు. ఈ సినిమాలో ఆయన గెస్ట్ రోల్లో కనిపిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అదే Robinhood movie pre release ఈవెంట్లో నిర్మాత రవిశంకర్ ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. Pushpa movie item song Samantha కంటే ముందు కేతికా శర్మతో చేద్దామనుకున్నా కానీ సెట్ కాలేదని, రాబిన్హుడ్ మూవీతో అది సాధ్యమైందని చెప్పుకొచ్చారు. ఈ మూవీలో హీరోయిన్గా తొలిత రష్మికను అనుకున్నప్పటికీ తన డేట్స్ కుదరలేదని దర్శకుడు వెంకీ కుడుముల అన్నారు. కథ వినగానే sreeleela వెంటనే ఓకే చేసిందని తెలిపారు.